నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనతో పాటు గెస్ట్గా Shanmukh గారు అయితే ఉన్నారు. Shanmukh గారు, నాకు ఈ రాజకీయాలంటే అసలు అది అర్థం కాని పరిస్థితి. ఎన్నో దశాబ్దాలుగా రాజకీయాలు చూస్తూ వచ్చాను ఇక్కడ. సరే, ఒక్క నాకైతే ఒక చిక్కుముడి విప్పండి. విషయం ఏంటంటే, ఒక పక్క సిపి రాధాకృష్ణ గారు తమిళనాడుకు సంబంధించి, ఇతను ఉపరాష్ట్రపతిగా బీజేపీ తరఫున, అదే ఎన్డీఏ కూటమి తరఫున ఉన్నాడు. మరోవైపు ఏమో ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇండియా కూటమి తరఫున వచ్చి మన తెలంగాణ వ్యక్తి, ఒక తెలుగు వ్యక్తి అనుకోండి, సుదర్శన్ రెడ్డి గారు కూడా ఒక పక్క పోటీలో ఉన్నారు. ఇదేమో బాగానే ఉన్నది, ఇద్దరు ఉన్నారు. ఒక పక్క టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, వీళ్ళతో అంటే బీజేపీ స్నేహం కాబట్టి వీళ్ళు మద్దతు ఇచ్చారు, బా ఇది బాగానే ఉండదు. ఈ వతలైతే సుదర్శన్ రెడ్డికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి కూడా అదే సామాజిక వర్గమే, ఈయనకేమైనా మద్దతు ఇచ్చాడు అనుకుందాం, ఒక ఫ్యాక్టరు. అదే సామాజిక వర్గం అనుకోండి, ఒక తెలుగోడుగా మేము ఒక తెలుగు వాళ్ళ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తామని జగన్మోహన్ రెడ్డి అనుకోండొచ్చు. ఆ రూట్లో కూడా ఆయనకు మద్దతు ఇవ్వాల. రెండో ఫ్యాక్టర్ ఏంటంటే, ఒక పక్క ఎన్డీఏ వాళ్ళలో ఈ టీడీపీ జనసేన కలిసి ఉన్నది, ఈయన కూడా ఆ లైన్లోకి పోవడానికి అసలు కారణం ఏంది?
నేను గతంలో కూడా ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఈరోజు భారతదేశంలో జాతీయ పార్టీలు రెండే రెండు ఉన్నాయి, కాంగ్రెసు, భారతీయ జనతా పార్టీ. ఈ కాంగ్రెసు, భారతీయ జనతా పార్టీ రెండు కూటములు ఏర్పరచుకున్నాయి. భారతీయ జనతా పార్టీ అయితే ఎన్డీఏ కూటమి అని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇండియా కూటమి అని. మరి ఈరోజు ప్రాంతీయ పార్టీలు కనుమరుగయ్యే దశలో ఉన్నప్పుడు, దశ అని నేను ఎందుకంటున్నానంటే, ఈరోజు జనాభా ప్రాతిపదికన దక్షిణ భారతదేశంలో ఆ రోజుల్లో జనాభా నియంత్రణ పాటించడం వల్ల జనాభా సంఖ్య అంటే క్రమేపీ క్రమేపీ మెయింటైన్ చేసుకుంటూ రావడం జరిగింది. మరి ఉత్తర భారతదేశంలో ఈరోజు చూసుకుంటే ఒక్క ఉత్తరప్రదేశ్లోనే ఎనభై ఎంపీలు ఉన్నటువంటి పరిస్థితి. ఒకవేళ డీలిమిటేషన్ జరిగితే నూట నలభై నుంచి నూట యాభై ఎంపీల సీట్ల వరకు పెరగచ్చని ఒక అంచనా.
ఓకే
ఇటువంటి పరిస్థితుల్లో దక్షిణ భారతదేశానికి చాలా అన్యాయం జరుగుతూ ఉంది అనేది అటు రేవంత్ రెడ్డి గారైనా, తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి స్టాలిన్ గారైనా, కర్ణాటక రాష్ట్రం వాళ్ళైనా, కేరళ వాళ్ళైనా, ఇంకోరైనా ఈ మధ్యకాలంలో ఒక యూనిటీగా ఏర్పరచుకొని మన సౌత్ ఇండియా రాష్ట్రాలకు సంబంధించి మనం న్యాయం చేకూర్చుకోవాలని చెప్పేసి ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ఇండియా కూటమైనా, భారతీయ జనతా పార్టీ అయినా వారి యొక్క వ్యూహాలలో దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు ఎదుర్కొనడానికి కొద్దిగా ఇబ్బంది పడేటువంటి నేపథ్యం ఏర్పడింది.
ఓకే
ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలన్నీ, ఈరోజు మీరు అన్నట్టు మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నటువంటి సిపి రాధాకృష్ణన్ గారిని, అంటే అతను స్వయంగా తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి.
okay south Indian
Tamil Nadu రాష్ట్రానికి BJP senior నేత, ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి.
okay
మరి ఇటువంటి వ్యక్తిని ఈరోజు ఉపరాష్ట్రపతి పదవి అంటే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి.
మరి ఈ రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఏ పార్టీ కూడా వారి యొక్క వ్యూహాలను అనుసరిస్తూ పోతూ ఉంటుంది. మనము ఇతనుంటే బాగుంటుంది, ఇతనుంటే బాగుంటుంది అని మనం చెప్తూ ఉంటాం. ఓకే, ఎనీహౌ ఆ యొక్క పార్టీలు, అధికారంలో ఉన్నటువంటి పార్టీలు వారి యొక్క వ్యూహాలను రచిస్తూ ఉంటాయి. అందులో భాగంగా వచ్చే సంవత్సరంలో తమిళనాడులో ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో తమిళనాడు రాష్ట్రానికి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది పేరును. ఇక్కడే ప్రధానమైనటువంటి మనం చెప్పుకోదగ్గ అంశం ఏంటంటే, ఈరోజు బీజేపీ పార్టీ సిద్ధాంతానికి వైఎస్ఆర్సీపీ పార్టీ సిద్ధాంతానికి ఎక్కడైనా పొంతన ఉందా?
లేదండి.
లేదు. మరి ఈరోజు పొత్తు ధర్మంలో ఎన్డీఏ కూటమిలో Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఉన్నాయి. ఒకవేళ తెలుగుదేశం పార్టీ మద్దతు ఇస్తే పొత్తు ధర్మం ప్రకారం ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇది అందరికీ తెలుసు, ప్రజలందరికీ, దాంట్లో no doubt at all.
Okay
Janasena party అయినా తెలుగుదేశం పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ ప్రతిపాదించినటువంటి పేరుకే మద్దతు పలకడం అనేది ఇది పొత్తు ధర్మం అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఇదే భావిస్తారు. కానీ ఇక్కడ అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఎన్డీఏ కూటమి వైపు మొగ్గు చూపారు అనేది చాలామంది మదిలో ఉన్నటువంటి ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న. మిలియన్ డాలర్లు ఏం నథింగ్ బట్ కాదు. ఈరోజు తమిళనాడులో ఉన్నటువంటి డిఎంకే పార్టీ అంటే స్టాలిన్ పార్టీ ఈరోజు ఏం స్టేట్మెంట్ ఇచ్చింది? తమిళనాడుకు సంబంధించినటువంటి అభ్యర్థి అయినప్పటికీ బీజేపీ అభ్యర్థి కాబట్టి మేము మద్దతు ఇవ్వము అని చెప్పేసి ఈరోజు డిఎంకే పార్టీ నుంచి ఒక స్టాండ్ ఇచ్చారు, క్లియర్ కట్ స్టాండ్.
ఓకే ఓకే
ఈరోజు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అడిగినా అడగకపోయినా తనే స్వయంగా ఈరోజు ఎన్డీఏ కూటమికి మా పార్టీ మద్దతు ఇస్తుందని చెప్పేసి ఏకపక్షంగా స్టేట్మెంట్ ఇచ్చారు.
సరే, బాగానే ఉంది. సహజంగా ఎవరైనా కూడా మనం పలానా దానికి మద్దతు ఇస్తున్నామంటే వాళ్ళు మన రాష్ట్రానికి ఉపయోగపడుతున్నారు ఈ యొక్క ఎన్డీఏ కూటమి అనేది ఒక లైన్ ఉండొచ్చు, లేదా పలానాది కారణం అనేది ఒకటి ఉంటుంది కదండి. ఆ కారణం ఏం చెప్పగలుగుతున్నారు వీళ్ళు అసలు?
నేనేం చెప్తున్నానంటే ప్రజలంతా ఏమనుకుంటున్నారనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమిటి? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి అవసరం ఉందా ఈరోజు? మనము గతంలోనే ఒక వీడియోలో చెప్పడం జరిగింది, ఏడు వందల ఎనభై ఆరు మంది లోక్సభ రాజ్యసభలో ఉన్నటువంటి మొత్తం ఎంపీల సంఖ్య, దీంట్లో వేకెన్సీ పోక ఒక నాలుగు ఐదు పోతాయి, ఏడు వందల ఎనభై రెండు సంథింగ్. దీంట్లో ఎన్డీఏ కూటమికి ఉన్నటువంటి మెజారిటీ మనము ఓన్లీ ఎన్డీఏ కూటమికి ఉన్నటువంటి మెజారిటీని నాలుగు వందల ఇరవై రెండు మంది తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, నితీష్ కుమార్ గారు అంటే ఇచ్చిన మిగతా మద్దతు ఇచ్చినటువంటి పార్టీల మొత్తం అంటే అటు లోక్సభ రాజ్యసభలో లోక్సభలో బలం ఎంత అని చెప్పాము, రెండు వందల తొంభై మూడు మంది, రాజ్యసభలో నూట ఇరవై తొమ్మిది మంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు వచ్చారు, అంటే సంఖ్య పెరిగింది. ఈరోజు ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపికకు కావాల్సినటువంటి మెజారిటీ ఎంత? మూడు వందల తొంభై నాలుగు మంది, అంటే డెఫినెట్గా గెలు గెలుపొందుతాడు. మరి ఇటువంటి సమయంలో ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు లగెత్తుకొని ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చారు అంటే జైలుకు వెళ్ళకోకుండా ఉండాలి, లేదా వ్యక్తిగత రక్షణ కోసం ఉండాలి, లేదా కేసుల దృష్ట్యా ఉండాలి, లేదా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో తను చేసినటువంటి అవినీతి, ఈరోజు మద్యం స్కామ్ అనేది దేశం మొత్తం సంచలనం. ఒకవైపు సెకి సోలార్కి సంబంధించినటువంటి ఒప్పందాలలో కూడా అమెరికా ప్రభుత్వం సైతం కూడా ఆరోపణలు చేసినటువంటి పిటిషన్లు వేసినటువంటి నేపథ్యం. ప్రభుత్వం నేను అంటున్నానండి, ఎక్కడ అక్కడ పార్టీలకు సంబంధించి కాదు, అమెరికా ప్రభుత్వం. అంటే ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చారనేది ఇక్కడ ప్రజలకే స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఓకే.
పేరుకే ఒంటరిగా పోటీ చేశాను, ఒంటరిగా గెలుపొందాను, సింహం సింగిల్గా వస్తుంది ఢీకొన్న అన్నప్పటికీ ఒకప్పుడు సోనియా గాంధీ గారిని ఢీకొట్టాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకున్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు చెప్పుకున్నారు, కార్యకర్తలు చెప్పుకున్నారు.
అవునండి.
మరి ఒక్క సింగిల్గా పోటీ చేసినే కేంద్రంలో ఉన్నటువంటి ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని ధిక్కరించి ఐదు లక్షల పైచిలుకు మెజారిటీ తెచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నేడు ఎందుకు మోడీ గారిని ఢీ కొట్టలేదు, ఢీ కొట్టడం లేదు అని చెప్పేసి ఐదు కోట్ల మంది ఆంధ్రలో ఉన్నటువంటి బలమైన ప్రశ్నగా మిగిలిపోయింది.
ఇప్పుడు ఈ తరుణంలో రెడ్డీస్ అంటే పౌరుషానికి ప్రతీకగా చెప్తూ ఉంటారు. రాయలసీమ జిల్లాలో కావచ్చు, ఈవెన్ తెలంగాణలో కూడా కావచ్చు. ఓడిపోవచ్చు, గెలవచ్చు అనేది సెకండరీ ఫ్యాక్టర్. ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు కన్నా ఇతను కన్నా సపోర్ట్ చేసింటే రెడ్డి వర్గంలో కూడా ఈయనకు మరింత క్రేజ్ పెరిగేదని నా.
ఈరోజు సామాజిక వర్గాల దృష్ట్యా చూసుకుంటే ఉపరాష్ట్రపతిగా గతంలో భారతీయ జనతా పార్టీ నుంచి కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఉపరాష్ట్రపతిగా ఎన్నుకోవడం జరిగింది.
ఓకే.
మరి అదే ఇండియా కూటమి నుంచి ఈరోజు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, ముందు కమ్యూనిటీ కంటే అతని వ్యక్తిత్వాన్ని కూడా మనం మాట్లాడుకోవాలి కదా.
నిజమే.
అతని చేసినటువంటి పొజిషన్స్ లోకాయుక్తలో కానీ, హైకోర్టు చీఫ్ జస్టిస్గా కానీ, లేకపోతే వేరే రాష్ట్రానికి సంబంధించి గవర్నర్గా చేయడం కానీ చాలా క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వ్యక్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు.
ఓకే.
మరి తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి సుదర్శన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మద్దతు ఇవ్వట్లేదు అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి చర్చించాల్సినటువంటి అంశం. మరి ఎందుకు ఇవ్వట్లేదు? ఈరోజు రెడ్డి సామాజిక వర్గాన్ని తొక్కేయాలని జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారా అనేది చాలామంది మదిలో వస్తున్నటువంటి ప్రశ్న. మరి రెడ్డి సామాజిక వర్గాన్ని ఈరోజు ఉపరాష్ట్రపతిగా అభ్యర్థిగా అవకాశం ఉన్నప్పటికీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇవ్వట్లేదు?
అది మీరు చెప్పింది నేనైతే ఖచ్చితంగా డిబేట్ అవుతానండి. రెడ్డి సామాజిక వర్గాన్ని తొక్కే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు లేరు. కాకుంటే మీరు ఇంతకుముందు చెప్పిన ఫ్యాక్టర్ ఏదైతే ఉన్నదో, ఎవరైతే గెలుస్తూ ఉంటారో వాళ్ళకి చెక్క భజన చేసే క్రమంలో ఆయన ముందుకు.
మీరు ఇందాక మాట అన్నారు, రెడ్డి సామాజిక వర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తొక్కలేదని మీరు అంటున్నారు.
అవును.
ధర్మవరం మాజీ శాసనసభ్యుడు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, గురజాల మాజీ శాసనసభ్యుడు కాసు మహేష్ రెడ్డి గారు, తర్వాత ఈ మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, దాని తర్వాత చాలామంది అంటే నెల్లూరు జిల్లాకి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఏం ఆరోపించారండి, ఈరోజు కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి అయినటువంటి నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలి అంటే ధనుంజయ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆశీర్వాదం లేకపోతే, దేవుడు అనుగ్రహించిన పూజారి వరం ఇవ్వకపోతే, ఆశీర్వదించకపోతే నాకు ముక్తి రాదు అనేటువంటి పరిస్థితి గత ఐదేళ్లలో నెలకొంది నెలకొంది అని చెప్పేసి నొక్కి ఒక్కానించి చెప్పినటువంటి వ్యక్తి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు.
ఓకే. ఓకే.
మరి మీరు ఎలా చెప్తారు? రెడ్డి సామాజిక వర్గాన్ని ఈరోజు నిలబెట్టుకోవాలి, రెడ్లకు మీరున్న ఇందాక ఒక మాట అన్నారు పౌరుషం అని. మరి జగన్మోహన్ రెడ్డి గారికి పౌరుషం ఉందా లేదా? ఈరోజు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఉన్నటువంటి వ్యక్తిత్వం అనేది చాలా మంచి వ్యక్తిత్వం, ఈరోజు నేనే చెప్తా ఉన్నా. కానీ ఎన్డీఏ కూటమిలో ఒకవైపు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పొత్తు ధర్మం ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ స్టాండ్ ఆ పార్టీలు తీసుకుంటాయి. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అవసరం లేకపోయినా భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఈయన లగెత్తుకొని ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చాడు?
మీరు చెప్తా ఉంటే నాకు మీరు మన ఇద్దరమే డిస్కస్ చేసామండి గత ఒక నెల రెండు నెలల ముందు ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డు ఆ సంబంధించిన విషయం పైన కూడా మనం డిస్కస్ చేసాము. అందులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ బీజేపీకి ఎన్డీఏకే సపోర్ట్ చేసిన దాఖలాలు మనం అయితే చూసినామండి. ఎందుకు అసలు అంత డిఫెన్స్లో పడిపోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు? మరి
ఉమీద్ అని చెప్పేసి ఒక చట్టం తెచ్చారు భారతీయ జనతా పార్టీ.
ఓకే
ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించి దాన్ని చట్టంగా ఉమీద్ అని చెప్పేసి నామకరణం చేయడం జరిగింది. ఈ చట్టంలో కూడా దాదాపు తొమ్మిది లక్షల పైచిలుకు ఎకరాలు భూములు దేశం మొత్తం మీద ప్రధానమైనటువంటి పట్టణాల్లో, నగరాల్లో ఖాళీగా ఉన్నాయి, నిరుపయోగంగా ఉన్నాయి. ఇవి దేశ ఆర్థిక ప్రగతికి నష్టం చేకూరుస్తున్నాయి. ఇవి జీడిపిని పెంచడంలో లేకపోతే ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి జిఎస్డిపిని పెంచడంలో ఎందుకు మనం ఉపయోగించకూడదని ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఈరోజు ఉమీద్ అని ఒక చట్టం తెచ్చి ముస్లిం సమాజం వ్యతిరేకిస్తూ ఉంది, కొంత సమాజము కొంత సమాజం సపోర్ట్ చేస్తూ ఉంది.
ఓకే okay
మరి జగన్మోహన్ రెడ్డి గారి వైపు ప్రధానంగా ఉన్నటువంటి ఓటు బ్యాంకులో ముస్లిం మైనార్టీ ఓటు బ్యాంక్ అని చెప్పేసి అంటా ఉంటారు. మరి ఈరోజు ఎవరు ఎవరు ఎవరిని శంకించాలి, ఎవరు ఎవరిని ప్రశ్నించాలి అనేది ఈరోజు ప్రజల ముందరే ఉంది స్పష్టంగా.
okay okay
మనం చెప్పాల్సినటువంటి అంశం ఏంది కాదు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు మరొక్కసారి వ్యక్తిగత లాభం కోసం, వ్యక్తిగత అంటే వ్యక్తిగత స్వలాభం కోసమే తన యొక్క పార్టీ ప్రతిష్టను అంటే కార్యకర్తల యొక్క పరువును, ప్రతిష్టను, పౌరుషాన్ని తాకట్టు పెట్టారు అనేది ప్రజలంతా భావిస్తున్నారు.
okay hundred percent అండి. మొత్తం మీద మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే రెడ్డీస్ కావచ్చు, లేదా ముస్లిం మైనారిటీ ఓట్లు కావచ్చు, లేదా భవిష్యత్తులో కోరితే లేదా అటువంటి పరిస్థితులు ఆసన్నం అయితే బీఆర్ఎస్ పార్టీ పైన ఎటువంటి రూమర్స్ అయితే వస్తున్నాయో సింపుల్గా బీజేపీలో కలిపేస్తారు అనే డౌట్ కూడా నాకైతే అరైజ్ అయింది. ఇంత అద్భుతమైన విశ్లేషణ అందించేందుకు ధన్యవాదాలండి.
నమస్తే.